నువ్వు ఇన్ని రోజులు అన్నా, ఆ, నువ్వు- నువ్వు ఇన్ని రోజులు ఆహా ఉండు.
ఒక కాలనీ అన్నాక
ఇన్ని ఒక కాలనీ ఏడు సంవత్సరాలు అయింది.
బాగా రికార్డ్ చేయండి సోదరులారా,
ఒక కాలనీ
ఆ, చేయండి.
ఇదంతా నీట్గా రికార్డ్ అవ్వాలా.
ఒక కాలనీ ఒక కాలనీ ఏడు సంవత్సరాలు అయిందా?
ఆ, నాకు కూడా కొంచెం షేర్ చేయండి,
దగ్గరికి రన్నా, దగ్గరికి రన్నా, కనిపిస్తారు అన్న, దగ్గరికి రండి, కనిపిస్తారు.
ఈ కాలనీ ఏర్పాటయ్యి ఏడు సంవత్సరాలు అయింది.
నాకు కూడా షేర్ చేయండి. గుడి మీటింగ్ ఎందుకు పెడతాను నేను? ఏందన్నా మీరు మాట్లాడటమా? నాకు అర్థం కావట్లేదా?
గుడి కాడకానప్పుడు.
గుడి మీటింగ్ అని చెప్పాలన్నా కుల సంఘాల మీటింగ్ సార్ ఇది.
కథ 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 కథ.
గుడి మీటింగ్ నాకేం సంబంధం సార్?
అన్న ఈడ ఎస్టీ క్యాస్ట్ ఎవరు లేదన్నా, మొత్తం ఎస్సీ క్యాస్టే.
కుల సంఘాలు చెప్పండి అన్న, చెప్పండి అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు పెంచలయ్య. ఈ ఆర్డిటి కాలనీ గ్రామ కమిటీ సభ్యుడిని. మా ఆర్డిటి కాలనీ గ్రామం ముందు మేము యాంటీ డ్రగ్ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి స్ఫూర్తిగా మా ఆర్డిటి కాలనీ యూత్ ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులను మా భారతదేశం నుండి తరిమి కొట్టిన ఆ వీరులను స్ఫూర్తిగా తీసుకున్నాము. ఒక్క నిమిషం ఆ వీరులను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. బ్రిటిషోడి నియంతృత్వం నాగుపామై తిరిగే చోట, ప్రజాస్వామ్యం మానవత్వం దిక్కు తెలియక కుమిలే చోట, తెగువ చూపి ప్రజలు లేపి భారతమ్మ ఆశ నిలిపి స్వరాజ్యం కై దండు కట్టి తెల్ల దొరలను తరిమి కొట్టినా భగత్ సింగ్, నేతాజీ, అల్లూరి, కన్నెగంటి, లాల్ సలాం. రాజగురు, సుఖదేవ్, భగత్ సింగ్, ఈ అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ వీరందరూ నా దేశం నుండి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఆనాడు తరిమినట్టు మా ఆర్డిటి కాలనీ గ్రామమందు గంజాయి అమ్మినా, బెల్ట్ షాపులు పెట్టినా, దొంగతనాలు చేసినా మేము చట్టపరంగా పోలీసు వారికి అప్పచెప్పబడును. మేము మా గ్రామాన్ని కాపాడుకుంటూ.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.